సినిమా బాగుంది భయ్య. జై బాలయ్య, జై బాలయ్య.
Excellent, super movie.
Okay, బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
బాలయ్యకి సూపర్ హిట్, వన్ మోర్.
బాగుంది, బాగుంది.
సంక్రాంతికి ఇదే హిట్.
సూపర్ హిట్. జై బాలయ్య,
జై Balayya. Balayya Babu super duper music hit. ప్రతి పాట కానీ ప్రతి యాక్షన్ సెంటిమెంట్ పండింది. అది బాలయ్య బాబుకి ఒక్కడికే సాధ్యం. ఇట్లాంటి సినిమాలు సంక్రాంతికి రావటం అది చాలా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి బాలయ్య బాబులు ఎంతమంది ఉన్నారో కానీ ఈ బాలయ్య బాబు తర్వాతనే జై బాలయ్య.
డాకు సంక్రాంతి బ్లాక్ బస్టర్.
బాగుంది. Super super.
Cinema super అన్న.
సంక్రాంతి వారిలో బాలయ్య
సూపర్ సూపర్. బాగుంది సినిమా.
బ్యాక్గ్రౌండ్, తమన్ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. కెమెరా వర్క్ చాలా బాగుంది.
బాగుంది, అంతా బాగుంది, స్టోరీ బాగుంది.
బొమ్మ హిట్, సూపర్ ఉంది movie. BGM super.
Super super.
Super
బాగుంది, బాగుంది.
చాలా బాగుంది. బాలయ్య ఫ్యాన్ మేము చిన్నప్పటి నుంచి. చాలా బాగుంది movie, super hit. Super super, చాలా బాగుందండి, చాలా బాగుంది బాలయ్య సినిమా.
బాగుంది, బాగుంది, సూపర్.
అన్న అద్దరిపోయిందన్న, భలే మూవీ. లాస్ట్లో సీన్ అన్న, లాస్ట్ది.
జై బాలయ్య, సూపర్ హిట్ అన్న సినిమా. జై బాలయ్య, బాగుందన్న.
Extraordinary movie, super. బాగుంది.
చింపిదంగి. బీజిఎం అదిరిపోయింది. అమ్మ బ్లాక్ బస్టర్.
బాగుందండి, హిట్ అండి.
బాగుంది,
బ్లాక్ బాస్టర్, బ్లాక్ బాస్టర్ ఒక్క తక్కువ కూడా.
2 డేస్ ముందు ఫేక్, ఇవాళ డాకు, మాకు ఎదురు రాకు. బ్లాక్ బాస్టర్.
Nice movie.
వేరే ఉందన్న మూవీ.
అన్స్టాపబుల్. జై
సూపర్ అన్న, బాగుంది.
చాలా బాగుంది.
సంక్రాంతికి బాలయ్య సినిమాల్లో బంపర్ హిట్ అవుతాయి ఎప్పుడు. ఇప్పుడు ఇది కూడా అదే, ఇది ఇంకా సూపర్ డూపర్ హిట్.